ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తెలంగాణ పౌరునికి, ప్రతి ఒక్క తెలంగాణ కుటుంబానికి ఇది ఖచ్చితంగా బాధ్యత కలిగించే వీడియో. ఇది నాది అని అనుకోకుండా ఇది మన అందరి వీడియో. ఎందుకంటే తెలంగాణ అప్పు ఈరోజు 6 లక్షల కోట్ల నుంచి 7 లక్షల కోట్లు, అంటే మిగులుబాటున్న ఏదైతే ప్రాజెక్టులు బడ్జెట్లు అన్నీ కలుపుకుంటే 7 లక్షల కోట్ల 72,000 కోట్లు, 7,72,000 కోట్లు మన భాషలో చెప్పాలంటే అంత అప్పు తెలంగాణలో ఉన్న జనాభా మీద ఉన్నది. ప్రతి ఒక్క ఇంటికి డివైడ్ చేయరి దాదాపు ఎన్ని లక్షల రేషన్ కార్డులు అంటే కుటుంబంలో ఉన్న ప్రతి మనిషికి కాదు, ప్రతి రేషన్ కార్డుకు. మన రేవంత్ సార్ అన్నట్టుకు రేషన్ కార్డుకు 2 లక్షలు అన్నట్టు ప్రతి కుటుంబానికి, అంటే ప్రతి ఒక్క రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ డివైడ్ చేయరి. ఈ అప్పు ఎంత అవుతుంది, ఏం కథ కామెంట్ రూపంలో కామెంట్ చేయరి. 33 జిల్లాలల్లో ఎంతమందికి ఎంత అవుతుంది అదొకటి. తెలంగాణలో నిధులు లేకనా, తెలంగాణకు సంపదనం లేకనా, తెలంగాణ ఏమన్నా బీహారు లేకపోతే మన దేది అది బీహార్ కానీ చెత్తి అటు కానీ చూసుకుంటా పోతూ ఉంటే చాలా ఉన్నాయి. ఇంకా చెప్పుకుంటా పోతే ఏవి ఎడారటువంటి భూములు బీహారు, అస్సాము, ఇంకా చాలా ఉన్నాయి. ఇక అవి గుర్తుకత్తలేవు ఇప్పుడు. కానీ ఆ జమ్మూ కాశ్మీర్ కానీ ఇలాంటి కొన్ని గుట్టలు కొండలు అంటే ఎడారులు ఉన్న ప్రాంతం కాదు కదా తెలంగాణ. నవరత్నాలు ఆనకాలం యాసంగి పంట పండే తెలంగాణలో ఈరోజు నెంబర్ 1 భారతదేశంలో అప్పులలో నెంబర్ 1 ఉందంటే దీనికి కారణం పబ్లికా, లేకపోతే పొలిటీషియన్సా, లేకపోతే పొలిటీషియన్స్, పబ్లిక్, అధికారులు, మొత్తం మన తెలంగాణలో ఉన్న యంత్రాంగమా? మీ ఊహకే వదిలేస్తున్నా. కామెంట్ మీ రూపంలో రావాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ అమరవీరులకు.